ఏం జరిగింది తెలుసా అండి? తెలంగాణ ఆత్మగౌరవం ఏం జరిగింది ఒకసారి చూపిస్తాం మీకు. ప్రపంచ అందగత్తెలు వస్తే వాళ్ళకు హైదరాబాద్లోనే తిరిగి తిప్పితే తిరుగుతాం. మన రాష్ట్ర ప్రభుత్వమే ఖర్చులను భరిస్తుంది. డబ్బులు తీసుకుపోయేది ఏదైతే అందాల పోటీలను నిర్వహిస్తుందో ఆ సంస్థ డబ్బులు తీసుకొని పోతుంది. ఇక మన తెలంగాణ రాష్ట్రం దిగజారి ఇంకేం చేసిందో చూడండి. వీళ్ళంతా అందాల పోటీలో పాల్గొనడానికి వచ్చినటువంటి విదేశీయులు. వాళ్ళకు ఒక కొత్త ప్లేట్లు, సంబ కొత్త చెంబులు లాంటివి తీసుకొచ్చి ఇంకా నయం వీళ్ళతో కాళ్ళు కడిగిస్తుంటే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ కాళ్ళు వాళ్ళు కడుక్కుంటున్నారు. ఈ సాంప్రదాయం ఎక్కడిది? అగో వాళ్ళు వీళ్ళ చేత, మన తెలంగాణ ఆడపడుచుల చేత ఆ కాళ్ళను తుడిపిస్తున్నారు. క్లాత్ ఆ బట్టతోటి కాళ్ళను తుడిపిస్తున్నారు. ఎక్కడ ఎక్కడి సాంప్రదాయం? విదేశీయుల కాళ్ళు కడగాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రాజ్యాంగంలో, భారతదేశ రాజ్యాంగంలో రాసి పెట్టిర్రా? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? తెలంగాణ ఆత్మ అభిమానం ఎటుపోతుంది? తెలంగాణ ప్రజలు వాళ్ళు ఎందుకు వాళ్ళ కాళ్ళు కడగాలి? ఎందుకైనా తెలంగాణలో ఈ పోటీలు నిర్వహిస్తున్నది అనేటువంటిది చాలా నిన్న సోషల్ మీడియాలో చాలా వ్యతిరేకత ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి మీద వచ్చింది. మీరు వస్తే చూపించుకొని పోరి, తినిపెట్టండి వాళ్ళకు ఏమేం కావాలో. చౌమహల్లా ప్యాలెస్లో నిన్న మొన్న పాల్గొన్నారు అందరూ, మంత్రులు, కుటుంబాలు, సినిమా హీరోలు అందరు కలిసి తిన్నారు. ఆ ఏదైనా చేసుకోండి, కానీ ఈ తెలంగాణ ఆడపడుచుల చేత వాళ్ళ కాళ్ళు తుడిపించి ఇబ్బంది పెట్టించి అన్ని రకరకాలుగా ప్రయత్నం చేసారు. మళ్ళీ ఏంటంటే దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇది తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం, కాళ్ళు కడుకు కడగడం సాంప్రదాయం అనేటువంటిది ఒకటి కొత్త తీసుకొస్తుంది కొత్తగా. మొత్తం మీద దాని మీద చాలా నెగిటివ్ కామెంట్లే వస్తున్నాయి.